వైసీపీకి కేవలం 11 సీట్లే రావడంతో ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వలేదు. అది కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రజలే ఇవ్వలేదు, మేమెలా ఇస్తాం, ఇది రాజ్యాంగానికి విరుద్ధం కదా అని వాళ్ళు అంటున్నారు. కానీ రాష్ట్రంలో 4 పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, జనసేన. అందులో 3 పార్టీలు అధికారంలో ఉన్నాయి, అధికార కూటమిలోనే ఉన్నాయి. ఇప్పుడు వైసీపీ ఒక్కటే కదా ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, మరొక గత్యంతరం లేదు కూటమికి, మరొక అవకాశం కూడా లేదు కదా. వేరే పార్టీ ఉంటే పోనీ మాట్లాడొచ్చు, కానీ లేదు కాబట్టి మాకు ఇస్తే ప్రజా సమస్యల మీద మేము మాట్లాడతామని జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుండి చెప్తూ వచ్చారు. కానీ ప్రభుత్వం మేమేం చేస్తాం, మేము అసలు ప్రజలే ఇవ్వట్లేదు కాబట్టి మేము ఇవ్వలేము అనేసారు. అయితే ఇప్పుడు ఆయన అసెంబ్లీకి రావడం లేదు. ముఖ్యంగా అసెంబ్లీకి వస్తే మేము సమయం ఇస్తామని స్పీకర్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తన హౌస్లో పెట్టినటువంటి మీటింగ్లో నాకు ఎక్కువ సమయం ఇస్తారని గ్యారంటీ ఏంటి, ఒకవేళ ఎక్కువ సమయం ఇవ్వకపోతే నేను ఎలా మాట్లాడతాను, ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగా 2-3 నిమిషాలు ఇస్తే నేను మాట్లాడలేను, ఎందుకంటే నేను ఒక ప్రజెంటేషన్ ఇచ్చాను, 2-3 సమస్యల గురించి ప్రజెంటేషన్ ఇస్తేనే మీడియాకి గంట కంటే ఎక్కువ సమయం పట్టింది, అలాంటిది అక్కడ ఎన్నో సమస్యల గురించి మాట్లాడాలంటే ఇంకెంత సమయం కావాలి, కాబట్టి ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగా ఇస్తే నేనేం చేయలేను అంటూ మాట్లాడుతుంటే పక్కనే ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యే స్పీకర్ మనకి సమయం ఇస్తానన్నాడు అన్న, ఒకసారి ఆలోచించు అంటే సరే అయితే నువ్వెళ్ళు, నీతో పాటు ఎవరు వస్తే వారు వెళ్ళండి, స్పీకర్ దగ్గరికి వెళ్ళి మా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత సమయం ఇస్తారో అడిగి వాళ్ళు ఎక్కువ సమయం మైక్ ఇస్తామని హామీ ఇస్తే నేను ఖచ్చితంగా అసెంబ్లీకి అయితే వస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయనతో అన్నాడు. అంటే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోతే వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు సాగిపోతుంటాయి, మరి ఎటువంటి అడ్డంకి ఉండదు. పైగా రేపు పొద్దున్న ఏదైనా ఎన్నికలకి వెళ్ళినప్పుడు లేదా ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు కూటమి ప్రభుత్వంకి మంచి ఇది కదా, అలుసు కదా. ఒక ప్రతిపక్ష నేత కాకపోయినా కనీసం ఒక జగన్మోహన్ రెడ్డి కదా, ప్రజలైతే ప్రతిపక్ష నేత అనుకుంటున్నారు. అసెంబ్లీలో ఇవ్వకపోతే ఏమి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఆ శక్తి ఉంది, ప్రభుత్వంతో పోరాడే శక్తి ఉంది, ఆయన మా ప్రతిపక్ష నేత అనుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోతే రేపు పొద్దున్న ఏ విధంగా ఓట్లు అడగగలడు? రేపు పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత ఏమొచ్చేసి ఈ మున్సిపాలిటీలు, ఈ కార్పొరేషన్ ఇవి ఉన్నాయి, ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. వీటన్నింటికీ ఆయన ఫేస్ చేయకపోయినా ఆయన నాయకులు అయితే ఫేస్ చేయాలి కదా. కాబట్టి దీని అంతటికీ ముందే నుంచి వాళ్ళు భయపడుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం లేదు. ఫస్ట్ అసెంబ్లీకి వెళ్తే వాళ్ళు మైక్ ఇవ్వకపోతే అప్పుడు ప్రజలే అంటారు కూటమి ప్రభుత్వాన్ని, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు మైక్ కూడా ఇవ్వకుండా మైక్ లాక్కుంటే ఎలాగా అనేది ప్రజలే చూసుకుంటారు. ఈరోజు మీరు వెళ్ళండి, అసెంబ్లీకి వెళ్ళండి, పిరికి పందలాగా ఇక్కడ ఎందుకు ఉంటారని చాలా మంది అంటున్నారు. ఆ అవకాశం ఎవరికి ఇవ్వకూడదు. అలాగే వైసీపీని కూడా తగ్గించకూడదు, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా నేతలు కూడా ఫేస్ చేయగలగాలి కదా. అలా అంటే ఆయన వెళ్లాల్సిందే, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే ఆ సమస్యలు ఏంటో తెలుస్తాయి, నిజంగా కూటమి ప్రభుత్వం ఎలా ప్రవర్తిస్తుందో అర్థమవుతుంది, ప్రజల ముందే తెలిసిపోద్ది. ప్రజలకే అప్పుడు కూటమి ప్రభుత్వం అంటే అసహ్యం ఏర్పడుతుంది ఒకవేళ మైక్ ఇవ్వకుండా అన్యాయంగా ప్రవర్తిస్తే. లేదనుకుంటే వైసీపీ నాశనం అయిపోద్ది, తర్వాత పూర్తిగా ఉండకుండా అయిపోద్ది. ఎందుకు అసెంబ్లీకి రాని వ్యక్తికి ఎందుకు ఓట్లు వేయాలంటారు ప్రజలు.